Big breaking news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా పెట్టిన రిపీట్ ప్రజాగళం భారీ కూటమి సభకు ఒక్కసారిగా జనాలు రాకపోగా chandrababu నాయుడికే పెద్ద ఘోర అవమానం జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానమంత్రి, దేశ ప్రధాని, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, pawankalyan ముగ్గురు జతకట్టి 2014 మాదిరిగానే మళ్ళీ ఎన్నికలకు వెళ్తున్నారు. కూటమి అయి ఎన్డీఏలోకి టీడీపీ వెళ్ళింది. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి మళ్ళీ jaganపై యుద్ధం చేస్తున్న ఈ క్రమంలో తాజాగా ఈరోజు పెట్టిన ప్రజాగళం కూటమి సభ అటర్ఫ్లాప్ అయిందనే చెప్పాలి. chandrababu నాయుడు గారు ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ హెలిప్యాడ్ వద్దకు వెళ్తుంటేనే chandrababu సెక్యూరిటీని కూడా అలౌ చేయలేదు. కేవలం ఒక్కడే chandrababu నడుచుకుంటూ పోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు
తెలుగుదేశం పార్టీ
ఒక్కడే chandrababu నాయుడు నడుచుకుంటూ వెళ్తున్నాడు. హెలిప్యాడ్ వద్దకు chandrababu సెక్యూరిటీని కానీ, chandrababuకు సంబంధించిన సన్నిహితులను కానీ ఎవరిని కూడా కేంద్ర నిఘా సంస్థ అలౌ చేయలేదు. దీంతో chandrababu బిక్కు బిక్కు అంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక pawankalyan బహుశా మోదీ గారితోనే వస్తున్నట్టుంది, అందుకే ఆయన కనిపించట్లేదు ఇక్కడ. ఇక నాగబాబును అసలు పట్టించుకునే నాదుడే లేడు. ఓవైపున బాలకృష్ణ అమాయకుడిగా ఒక్కడే ఆ గ్రౌండ్లో నడుచుకుంటూ పోతున్న దృశ్యాలు కూడా చూడవచ్చు. ఇలా ఎవరి దారి యమునా దారి అన్నట్టుగా ఎవడి తీరు వాళ్లకు ఉన్న ఈ తరుణంలో ఒక్కసారిగా ఈ ప్రజాగళం, టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసిన శూన్యమే అనేది క్లియర్గా తెలుస్తుంది. పెద్దగా పొడిచేదేమీ లేదు అనేది కూడా మరోసారి తాటతెల్లమైంది. ఒకసారి మీరే చూడండి విజువల్స్.
స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ప్రియతమ నాయకులు శ్రీ నారా chandrababu నాయుడు గారికి.